అందరికి నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కూర కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మన కూరల్లోకి రెట్టింపు రుచినిచ్చే మసాలా కారం పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూసేద్దాము మరి. ఓకే అండి, వీడియో వెళ్ళిపోదాం. ముందుగా మనం నార్మల్ కారం పొడి తీసుకోవాలి. ఈ కారం పొడి హోమ్ మేడ్ కారం పొడి అండి. నేను పదిహేను కేజీల మిరపకాయలను తీసుకొని కారం పొడి తయారు చేసి పెట్టుకున్నాను సంవత్సరానికి సరిపడా. ఇప్పుడు మనం ఇందులో నుంచి ఒక కిలో కారం పొడి సపరేట్గా తీసుకొని మసాలా కారం ప్రిపేర్ చేసుకుందాం. కారం పొడి కలర్ మారకుండా పురుగు పట్టకుండా మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఒక్కసారి చూడడానికి ట్రై చేయండి. కంప్లీట్ ప్రాసెస్ ఉంటుంది మిరపకాయలు కొన్న నుంచి మనం స్టోర్ చేసేంత వరకు. ఓకే, ఇప్పుడు మనం బేషన్లో వేసుకుందాం. నాలుగు గ్లాసుల కారం పొడికి ఒక కేజీ కారం పొడి అవుతుంది. ఇప్పుడు ఇందులో కేజీ కారం పొడికి పావు కేజీ ఉప్పు వేయాలి. నాలుగు గ్లాసుల కారం పొడికి ఒక గ్లాస్ ఉప్పు అన్నమాట. గ్లాస్ అంచుల వరకు ఉప్పు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి.
ధనియాలు,
ధనియాలు, మెంతులు, జీలకర్రని ఒక గంట పాటు ఎండలో పెట్టిన తర్వాత పౌడర్ చేశాను. లేదంటే ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని కూడా పౌడర్ చేసుకోవచ్చు. ధనియాల పొడి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, సగం టేబుల్ స్పూన్ మెంతుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు పొట్టున్న ఎల్లిపాయలు ఒక ముప్పై తీసుకొని రోట్లో వేసుకొని కచ్చాపచ్చ దంచుకోవాలి. కొంచెం నలిగితే సరిపోతుందండి. ఇప్పుడు దంచుకున్న ఎల్లిపాయల్ని మనము కారంలో వేసేసుకుందాం. చూడండి, జస్ట్ ఇలా కొద్దిగా లైట్గా నలిగితే సరిపోతుంది అన్నమాట. మరి సన్నగా పేస్ట్ లాగా చేయకూడదు, అక్కడక్కడ అలా కనిపిస్తూ ఉండాలి మనకు. ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక ఐదారు కరివేపాకు రెమ్మల్ని తీసేసుకొని మొత్తం ఆకంతా సపరేట్ చేసుకోవాలి. ఈ కారం పొడిలో కరివేపాకు ఫ్లేవరు సూపర్గా ఉంటుందండి. ఇలా ఒక సగం బౌల్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము ఇలా వేయించుకోవాలండి. ఒక రెండు మూడు డ్రాప్ల ఆయిల్ వేసేసి ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం చేత్తో నలిపేసేస్తే మనకు పౌడర్ లాగా అవుతుందండి. మరి మిక్సీ జార్లో వేయకూడదు. ఇలా చేత్తో నలిపేస్తేనే మనకు పౌడర్ లాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం కారం పొడిలో వేసేసుకోవాలి. ఓకే అండి, నేను వేసేస్తున్నాను కరివేపాకు పౌడర్ కూడా. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసేసుకున్నాం కదా, ఇవంతా బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి.
ఈ కారం పొడిని కూర కారం అంటారు, మసాలా కారం అంటారు, సాంబార్ కారం అని కూడా అంటారండి. ఈ మసాలా కారం మనము సంవత్సరం అంతా నిల్వ కూడా ఉంచుకోవచ్చండి. పురుగు పట్టదు, కలరు మారదు. కొంచెం కూరలో వేసిన సూపర్ టేస్ట్గా ఉంటుందండి.
ఎక్స్ట్రా ఎలాంటి మసాలాలు వేయకుండా కూడా మనము కర్రీ ప్రిపేర్ చేయొచ్చండి. అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఓకే అండి, మన మసాలా కారం పొడి రెడీ అయిపోయింది. గాజు సీసాల్లోనూ ప్లాస్టిక్ డబ్బాల్లోనూ మనం స్టోర్ చేసుకోవచ్చు. ఏరిపోకుండా మూత పెట్టేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి. అంతే అండి, మన మసాలా కారం పొడితో చిటికెల అన్ని రకాల కూరగాయలు వండేసుకోవచ్చు. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే నచ్చింది కదా, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ విలువైన కామెంట్ మన ఛానల్ గ్రోత్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన wooden stove food channel follow అవ్వండి. Thanks for watching.